ఇక్కడ మీకు కనిపిస్తున్న చిత్రంలో ఓ బాతు కళ్లద్దాలు పెట్టుకుని ఓ కాలితో గ్లాసు పట్టుకుని, అందులో స్ట్రా వేసి మరీ జ్యూస్ తాగుతోంది. బాతుకు వెనుక వైపు నీళ్లు కనిపిస్తాయి. అలాగే ఆకాశంలో సూర్యుడు, మేఘాలను కూడా చూడొచ్చు. అయితే ఈ రెండు చిత్రాల్లో మూడు తేడాలు ఉన్నాయి. వాటిని కనుక్కునేందుకు ప్రయత్నించండి. opticalillusion puzzle చిత్రాలు పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఆసక్తిని కలిగిస్తుంటాయి. వాటిలో కొన్ని చిత్రాలైతే మన కళ్లకు పెద్ద పరీక్ష పెడుతుంటాయి. కానీ అలాంటి పజిల్స్కు సమాధానాలు కనుక్కోవడం వల్ల ఏకాగ్రత పెరగడంతో పాటు మానసికోల్లాసం కూడా కలుగుతుంది. అందుకే చాలా మంది ఇలాంటి పజిల్స్ను పరిష్కరించేందుకు ఆసక్తి కనబరుస్తుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని తాజాగా మీకోసం ఓ పజిల్ చిత్రాన్ని తీసుకొచ్చాం. ఇక్కడ మీకు కనిపిస్తున్న రెండు చిత్రాల్లో మొత్తం మూడు తేడాలున్నాయి. మీ చూపు చురుగ్గా ఉంటే ఆ తేడాలు ఏంటో కనుక్కునేందుకు ప్రయత్నించండి. సోషల్ మీడియాలో ఓ ఆప్టికల్ ఇల్యూషన్ చిత్రం వైరల్ అవుతోంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న చిత్రంలో ఓ బాతు, డక్ కళ్లద్దాలు పెట్టుకుని ఓ కాలితో గ్లాసు పట్టుకుని, అందులో స్ట్రా వేసి మరీ జ్యూస్ తాగుతోంది. బాతుకు వెనుక వైపు నీళ్లు కనిపిస్తాయి. అలాగే ఆకాశంలో సూర్యుడు, మేఘాలను కూడా చూడొచ్చు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే మీ కంటికి ఓ పెద్ద పరీక్ష పెడుతున్నాం. చూడటానికి ఈ రెండు చిత్రాలు ఒకేలా కనిపిస్తుంటాయి. వీటిలో ఎలాంటి తేడాలు లేనట్లు అనిపిస్తుంది. కానీ ఇందులో మీకు తెలీకుండా త్రీ డిఫరెన్సెస్, మూడు తేడాలు దాగి ఉన్నాయి. కానీ పైకి చూస్తే మాత్రం అంతా ఒకేలా అనిపిస్తుంది. అయితే కాస్త తీక్షణంగా గమనిస్తే మాత్రం ఆ తప్పులను సులభంగా పసిగట్టేయవచ్చు. చాలా మంది ఈ తేడాలను గుర్తుపట్టేందుకు విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కొందరు మాత్రమే వాటిని పసిగట్టగలుగుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఆ తేడాలేంటో కనిపెట్టేందుకు మీరు ప్రయత్నించండి. ఒకవేళ ఎంత ప్రయత్నించినా ఆ తేడాలను గుర్తించలేకుంటే చింతించనవసరం లేదు. ఈ చిత్రం చూసి సమాధానం తెలుసుకోండి.